నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట కూడలిలో గల పోలీస్ స్టేషన్ పక్కన జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేసవికాలం మొత్తం బాటసారులకు, ప్రయాణికులకు మజ్జిగ, చల్లని మంచినీళ్లు అందించేందుకు చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రంను జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్, ఎస్ఐలు రఘునాథరావు, శివనాగబాబు, సతీష్ మంచి కార్యక్రమం తీసుకున్నారని, వేసవి కాలంలో ఎండవేడిని తట్టుకోవడానికి ప్రతి ఒక్కరికి మజ్జిగ, మంచినీళ్లు పంపిణీ చేసేందుకు చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు సంస్థలు ముందుకు రావాలని కోరారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్పై ప్రయాణం చేయరాదని, రోడ్డు దాటేటప్పుడు తప్పనిసరిగా వాహనాలను చూసుకొని దాటాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. ముఖ్యంగా హైవేపై వాహనాలు నిలుపుదల చేయకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని, అతివేగంగా ప్రయాణం చేయవద్దని, మీ ప్రాణాలు కాపాడుకొని మీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పాండురంగి రాంబాబు, వేములకొండ జోగారావు, పైడిపాల సూరిబాబు, మండపాక అప్పన్నదొర, తొట్టిపూడి నాగేశ్వరరావు, డేగల సత్యబాబు, నందా చిరంజీవి, చందక శంకర్, గుమ్మల అనంతలక్ష్మి పాల్గొన్నారు.
వేసవి ప్రారంభమైంది. సుమారు అప్పుడే 40 సెంటీమీటర్ల దాకా ఎండ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పోలీస్ శాఖ వారు, మన పోలీస్ ఏదైతే సిఐ గారి ప్రోద్బలంతో, ప్రధానంగా డిఎస్పి గారి సహకారంతో, మా ఎస్ఐ గారు వీళ్ళంతా ఆలోచన చేసి వేసవి కాలంలో అతి కీలకమైంది మంచినీరు దాహార్తి తీర్చడం. అందులో జగ్గంపేట లాంటి కూడల్లో ఇటువంటి చలవ కేంద్రాలు పెట్టడం అన్నది చాలా అవసరం. ఆ అవసరాన్ని పురస్కరించుకొని పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుని పోలీస్ స్టేషన్ దగ్గరే ఈ మంచినీటి చలవ కేంద్రాన్ని పెట్టడం కూడానే మజ్జిగ, మంచినీటికి సెలవు కేంద్రాలని నిర్వహిస్తున్నందుకు, అది మొట్టమొదటగా ఈ వేసవి సంవత్సరంలో నా చేతుల మీదుగా ప్రారంభించడం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. స్మారక మందిరం దగ్గర నిర్వహించే కార్యక్రమం కూడా తొందరలోనే నిర్వహిస్తాం. అంటే ముఖ్యంగా పోలీస్ శాఖ యొక్క ఆలోచన కానీ, నిబంధనలు కానీ, నియంత్రణ కానీ ఒకసారి మనం ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బస్సుకు మాత్రం కంపల్సరీ లైసెన్స్ ఉండాలి సార్. దీని బాధ్యత మీది, మీరు చెక్ చేయాలి. ఇప్పుడు మన జగ్గంపేటలో ఉన్నటువంటి బస్సులు ఎన్నైతే ఉన్నాయో అన్నింటికి కూడా డ్రైవర్స్ ఎవరెవరు ఉన్నారు ఆ లిస్ట్ మీ దగ్గర పెట్టుకుని ట్రైనింగ్ క్యాంప్ పెడదాం అనుకుంటున్నాం. ఇక మనకు లైసెన్సులు ఇవ్వడానికే మనం ఒక ట్రైనింగ్ క్యాంప్ పెడదాం సార్. పెట్టి రేపు ఇచ్చే కొత్తగా వచ్చే వాళ్ళందరికీ కూడా రోడ్ రూల్స్ మాత్రం తెలుసుకోవడం, జాగ్రత్తగా మనం వెళ్ళడం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీకే చెప్తాను నేను, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ.